బతుకమ్మ, దసరా పండుగలకు సొంతూళ్లకు వెళ్లేవారితో హైదరాబాద్లోని ప్రయాణికుల ప్రాంగణాలు రద్దీగా మారాయి. బస్టాండ్, రైల్వే స్టేషన్ నుంచి పెద్ద ఎత్తున ప్రజలు తరలి వెళ్తున్నారు. ఉప్పల్ బస్టాండ్ వద్ద రద్దీ పరిస్థితిని మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రశాంత్, దసరా పండుగ సందర్భంగా సొంతూళ్ళకెళ్లే ప్రయాణికులతో ప్రధాన బస్ స్టేషన్లు అయినటువంటి M G B S, J B S, Uppal cross road, అదేవిధంగా ఎల్బీ నగర్ తదితర బస్ స్టాప్లన్నీ కూడా రద్దీగా మారిపోయి ప్రస్తుతం మనము ఉప్పల్ క్రాస్ రోడ్ దగ్గర ఉన్నాం. ఉప్పల్ క్రాస్ రోడ్ దగ్గర ఉన్నటువంటి రోడ్డును ఒకసారి చూస్తే ఈ ఈ రోడ్డు ఎప్పుడు కూడా రద్దీగానే ఉంటుంది. ఇప్పుడు కూడా చాలా రద్దీగా కనబడుతుంది. ఈ ప్రధాన ప్రాంతాలకు వెళ్ళేటువంటి, అంటే ఈ రోడ్డు మీదుగానే వరంగల్, హనుమకొండ ప్రాంతాలకు బస్సులు వెళ్తుంటాయి. ఆ ప్రాంతాలకు వెళ్ళే ప్రయాణికులంతా కూడా ఇక్కడ నుంచే ప్రయాణిస్తుంటారు. ఇక ఆర్టీసీ సుమారు ఆరు వేల మూడు వందల పైచీలకు ప్రత్యేక బస్సులను అయితే నడిపిస్తుంది. అవన్నిటిని కూడా M G B S, J B S, Uppal cross road, L B Nagar, Aramghar, Kukatpally, Gachibowli, Bowenpally, Jagadgirigutta, Suchitra, I S Sadan, Borabanda, Shamshabad ప్రాంతాల నుంచి కూడా ఈ బస్సులను నడిపిస్తుంది. ఇక ముఖ్యంగా IT కారిడార్లు, IT కారిడార్లకు సంబంధించి చాలా మంది కూడా IT ఉద్యోగులంతా కూడా తమ తమ ప్రాంతాలకు తరలి వెళ్తుంటారు. వాళ్ళందరి కోసం ప్రత్యేకంగా గచ్చిబౌలి నుంచి ఓఆర్ఆర్ మీదుగా విజయవాడ, బెంగళూరు తదితర ప్రాంతాలకు వెళ్ళే బస్సులను కూడా నడిపిస్తుంది. ఇక జేబీఎస్ నుంచి పదహారు వందల రెండు బస్సులను, ఎల్బీ నగర్ నుంచి పదకొండు వందల తొంభై మూడు బస్సులను, అదేవిధంగా ఆరంగార్ నుంచి నాలుగు వందల యాభై ఒకటి బస్సులను. అయితే ప్రస్తుతం మనము ఉప్పల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ నుంచి అయితే ఐదు వందల పైచీలకు ప్రత్యేక బస్సులను అయితే నడిపిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు వరంగల్ డిప్యూటీ ఆర్ఎం ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సరే, ఇక్కడ ఇక్కడ నుంచి ఈ స్టాప్ నుంచి ఇప్పటివరకు ఎన్ని బస్సులు వెళ్ళాయి, ఆ బస్సులు ప్రారంభమైన కాడ నుంచి ఎన్ని బస్సులు వెళ్ళాయి, ఎంతమంది ప్రయాణికులు ప్రయాణిస్తారు?
నమస్కారం అండి. నా నా పేరు మాధవరావు. నేను డిప్యూటీ రీజనల్ మేనేజర్ వరంగల్. ఈరోజు దరిదాపు మూడు వందల అరవై బస్సులు మేము ఆపరేట్ చేశామండి. దాంట్లో రెండు వందల అరవై రెగ్యులర్ షెడ్యూల్స్, ఒక వంద అదనపు బస్సులు తిప్పాము. సో సుమారు పదిహేను వేల మంది ఈరోజు ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది. ఒకటో తారీఖు నుంచి మనకు రెగ్యులర్గా సెలవులు వచ్చాయి. రెండో తారీఖు నుంచి మనకు స్కూల్ సెలవులు, ఆరో తారీఖు నుంచి కాలేజ్ సెలవులు వచ్చాయి. సో ఆ సెలవుల సందర్భంగా ఎక్కువ ట్రిప్లు పడడం జరిగింది. సో ఓవరాల్గా ఈ ఏడు రోజుల్లో రోజు మూడు వందల యాభై ట్రిప్పులు చొప్పున ఆపరేట్ చేయడం జరిగింది. సో రెగ్యులర్ బస్సులకు ఒక డెబ్బై వేల మంది, అట్లనే స్పెషల్ బస్సులకు ఒక ముప్పై వేల మంది, దాదాపు ఒక లక్ష మంది మేము ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది. ప్రయాణికులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఎటువంటి ఇబ్బంది కలగకుండా మా ఎండి గారు సజ్జనార్ సార్ ఆదేశానుసారం మరి టీజీఎస్ఆర్టీసీ వరంగల్ రీజన్ ఇక్కడ ఉప్పల్ పాయింట్లో చక్కటి ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి ఇప్పుడు దాకా అంతా సుజావుగా నడుస్తుంది. Thank you.
Okay sir, thank you. ఇది మొత్తానికైతే ఉప్పల్ క్రాస్ రోడ్ నుంచి, ఒక్క ఉప్పల్ క్రాస్ రోడ్ నుంచే దాదాపు పద్దెనిమిది వందల యాభై పైచీలకు ఒకటో తారీఖు నుంచి ఇప్పటి వరకు బస్సులు నడిచాయని కూడా చెప్తున్నారు. దాదాపు డెబ్బై వేల మంది ప్రయాణికులు సాధారణ బస్సుల నుంచి, అదేవిధంగా మరో ముప్పై వేల పైచీలకు ప్రత్యేక బస్సుల నుంచి కూడా ప్రయాణించినట్లు కూడా చెప్తున్నారు. దాదాపు ఇక్కడ నుంచి ఒక్క పాయింట్ నుంచే లక్ష మంది ప్రయాణికులు దసరాకు వెళ్ళిపోయినట్లు కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ బస్సులకు సరిపడా ప్రయాణికులు ఉన్నప్పుడు మాత్రమే బస్సులను ఇక్కడికి తరలించి అక్కడ నుంచి ప్రయాణికులను తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అంతకు ముందైతే ప్రయాణికులు ఎక్కువ మంది ఉండేవాళ్ళు, బస్సులు తక్కువ మంది ఉండేవి. ఇక్కడనే వీళ్లకు పరిసర ప్రాంతాల్లో దాదాపు ఒక పది నుంచి పదిహేను బస్సులను అందుబాటులో ఉంచుకొని ప్రయాణికులు ఎక్కడైతే ఎక్కువ మంది ఉంటారో అప్పుడు ఒక బస్సును వెంటనే ఇక్కడికి తీసుకొచ్చి ఆ బస్సుకు సరిపడా ప్రయాణికులను బస్సులోకి ఎక్కించిన తర్వాత ఆ బస్సు మూవ్ అయిన తర్వాతనే మళ్ళీ తిరిగి ఇంకో బస్సును మాత్రమే పంపిస్తున్నారు. దాంతో ప్రయాణికులు ఇక్కడ కనపడట్లేదని కూడా వీళ్ళు అంటున్నారు. అంటే ప్రయాణికుల సౌకర్యార్థం మళ్ళీ ఇక్కడ ఉప్పల్ క్రాస్ రోడ్ అని అంటే ఈ వరంగల్ రూట్లో చాలా మంది ప్రయాణికులు అంటే స్థానికులు కూడా వెళ్తుంటారు. సాయంకాలంలో వివిధ ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగులు కావచ్చు, పనులు ముగించుకుని వెళ్తున్న సమయంలో ఇక్కడ ట్రాఫిక్ రద్దీ కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే ట్రాఫిక్ రద్దీని దృష్టిలో ఉంచుకుని ఒకవైపు ట్రాఫిక్ పోలీసులు, మరొక వైపు రవాణా శాఖ అధికారులు, పోలీసులు, అంటే వీళ్ళంతా కూడా సంయుక్తంగా ఈ ఒక ప్రణాళికాబద్ధంగా ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఉండేందుకు ఈ ప్రయత్నం చేస్తున్నట్లు కూడా చెప్తున్నారు. మొత్తానికైతే దసరాకు వెళ్లే ప్రయాణికులతో ప్రధాన బస్ స్టేషన్లో అయితే రద్దీగా మారిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ తాజా పరిస్థితులు. Over to you.